శ్వేత, శ్వేత, ఏంటే ఏదో పోగొట్టుకున్న దానిలా ఫేస్ అంతా అంత విచారంగా పెట్టావు?
ఏం లేదులే,
సర్లే, నీకు చెప్పాగా తాలి బొట్టు తీసి బయట పెట్టమని, తీసావా?
అదేదో నువ్వే వెళ్ళి వెతికి తీసుకోవచ్చు కదా.
ఆ తాళిని చూస్తేనే నాకు కంపరం, అందుకే నీకు చెప్పాను.
సర్లే చూస్తాలే. మమ్మీ ఏమైందే? ఈ ఫోటోలో నీ పక్కనుంది మా నాన్నే కదా?
ఫోటో బయటకు ఎందుకు తీసావు? అర్జెంటుగా అవతల పారే.
ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పమ్మా. ఈయనే కదా మా నాన్న?
ఆయనలే, అది అవతల పారేయమని చెప్పానా? వెళ్ళు.
నేను నాన్న చూశాను.
నువ్వు ఆయన్ని చూడమేంటి? ఏదన్నా కలగన్నావా?
కల కాదు, నిజం. నిజంగానే నా కళ్ళతో నేను నాన్న చూశాను.
అది అసాధ్యం. ఆయన చచ్చే 20 ఏళ్ళు అవుతుంది.
నాన్న చనిపోలేదు, బ్రతికే ఉన్నారు. పార్క్ లో ఓ పెద్ద మనిషి నాకు టోఫెల్ ఎగ్జామ్కి డబ్బులు ఇస్తున్నానని చెప్పాను కదా, ఆయనే నాన్న.
నీ మొహం చాలే ఆపు. ఎవరిని చూసి ఎవరనుకుంటున్నావో?
ఈ ఫోటోలో నాన్న ఎలా అయితే ఉన్నారో పార్క్ లో నేను చూసినందుకు కూడా అచ్చం అలానే ఉన్నారు మమ్మీ.
ఏవో దగ్గర పోలికలుంటే ఆయన మీ నాన్న అయిపోతాడా?
అయ్యో దగ్గర పోలికలు కాదు మమ్మీ, అచ్చుగుద్దినట్టు సేమ్ టు సేమ్ ఇలానే ఉన్నారు నాన్న.
సేమ్ టు సేమ్ ఎలా ఉంటాడే? ఇంపాసిబుల్. పోనీ నువ్వు చెప్పినట్టు ఆయన బతికే ఉన్నాడు అనుకున్నా ఈ ఫోటోలో ఉన్నట్టయితే ఉండటానికి ఎట్టి పరిస్థితిలోనూ వీల్లేదు. ఎందుకంటే ఈ పాటికి ఆయనకి 50 ఏళ్ళు దాటుండాలి. అది మా పెళ్ళైన కొత్తలో దిగిన ఫోటో. అప్పుడు ఆయనకి 30 ఏళ్ళు. 50 ఏళ్ళకి 30 ఏళ్ళకి ఒకే పోలికలు ఎలా ఉంటాయి? పిచ్చి కానీ.
పిచ్చి కాదు, ఖచ్చితంగా చెప్తున్నాను, నేను చూసింది నాన్ననే, నాన్ననే, నాన్ననే.
కాదు కాదు కాదు, మీ నాన్న ప్రాణాలతో ఉండే ఛాన్సే లేదు.
ఎందుకని?
ఎందుకంటే ఆయన చనిపోయిన విషయం నాకు తెలుసు కాబట్టి. ఆయన చనిపోకముందే నేను మీ నాన్న విడిపోయాం కాబట్టి. ఈ విషయాలేవి నీకు తెలియవు కాబట్టి. ఆ ఫోటో ఎక్కడి నుంచి తీసావో తిరిగి అక్కడే పడే. మళ్ళీ అది నా కంటికి కనిపించకూడదు.
ఆనంద్ గారు, మీతో అర్జెంటుగా మాట్లాడాలి, ఒకసారి పార్క్ వస్తారా?
ఏమైంది? ఏంటి అర్జెంట్గా మనం ఫోన్ చేశావు?
మా నాన్న రూపంలో ఉన్న మీరెవరు?
మీ నాన్న మా నాన్న వేరు కాదమ్మా. మనిద్దరం ఒకే తల్లి కడుపున పుట్టిన బిడ్డలం. నేను నాన్న పోలికలతో పుట్టాను. నేను నీకు అన్నయ్యనమ్మా.
నిజంగానా?
అవునమ్మా.
అన్నయ్య,
అమ్మా,
అన్నయ్య, మరి ఇన్నాళ్ళు మాకు దూరంగా ఎందుకుంటున్నావు అన్నయ్య?
అమ్మ వల్లేనమ్మా. అమ్మే నన్ను నాన్నని దూరం చేసుకుంది.
అసలు ఏం జరిగింది అన్నయ్య?
అమ్మ మొదట్లో బాగానే ఉండేదమ్మా. సాఫ్ట్వేర్ జాబ్లో జాయిన్ అయిన తర్వాతే ఆమెలో మార్పులు మొదలయ్యాయి. అక్కడ స్లోగా వెస్ట్రన్ కల్చర్ని వ్యసనంగా మార్చుకుంది. నాన్న అమ్మని ఎన్నోసార్లు వారించాలని ప్రయత్నించాడు. కానీ అమ్మ మాత్రం నా స్వేచ్ఛ నా ఇష్టం అంటూ వచ్చింది. ఈ విషయంలో వారిద్దరి మధ్య తరచూ గొడవలు కూడా జరిగాయి. అప్పుడు నువ్వు చాలా చిన్నపిల్లవమ్మా, నీకేమీ తెలియదు. ఓ రోజు ఏం జరిగిందంటే,
అవినాష్ ఇంకా రాలేదేంటి? ఈ పాటికి రావాలే, ఎందుకు ఇంత లేట్ అవుతుంది? Hi Avinash, please come.
Hi Mahi, thank you. Congratulations Mahi, team lead అయ్యావు.
Thank you Avinash. నన్ను టీం లీడ్ చేసింది నువ్వేగా.
అఫ్ కోర్స్.
ఏంటి అలా చూస్తున్నావు?
ఈ నవ్వే, ఈ నవ్వే మహి నన్ను పిచ్చివాడిని చేసింది, నిన్ను టీమ్ లీడ్గా చేసింది. నీ నవ్వుతో పాటు నిన్ను నీ అందాల్ని ఆస్వాదించాలన్నదే నా ఆశ. నా ఆశను మన్నించి ఆహ్వానించినందుకు thank you.
ఈ చిన్నదానికే thanks ఎందుకు అవినాష్? టీం లీడ్ అవ్వాలన్నది నా కోరిక, నాతో గడపాలన్నది నీ కోరిక. మన ఇద్దరి అవసరాలను జస్ట్ ఎక్స్చేంజ్ రూపంలో మార్పిడి చేసుకుంటున్నాం. That's all.
Start చేద్దామా మహి?
విందా లేక వద్దా?
ముందు విందే, ఒక పెగ్గు పడితే బొందు ఒక పద్ధతిగా ఉంటుంది.
You naughty, you are really romantic Avinash.
Naturally.
మన ఈ కలయిక ముద్దలతో మొదలై హద్దులే లేని ఆనందపు అంచులు తాకి ముగింపు పలుకుదాం.
Mahi,
Mahi, who is he?
నా husband Murthy. Murthy, this is Avinash, మా ప్రాజెక్ట్ ఎగ్జిక్యూటివ్.
Oh, hi sir.
ఏంటిది మహి ఇంట్లో?
నన్ను టీమ్ లీడ్గా చేసినందుకు అవినాష్కి మన ఇంట్లోనే చిన్న ట్రీట్ ఇస్తున్నాను.
అంటే ఇన్నాళ్ళు ఇంటి బయట చేసిన చండాలాన్ని ఇప్పుడు ఇంటి లోపలికి కూడా తీసుకొచ్చావన్నమాట.
మూర్తి గారు, ఎందుకంత సీరియస్ అవుతున్నారు? ఈ రోజుల్లో ఇలాంటివన్నీ కామన్, లైట్ తీసుకోండి.
అవునులే, మన సంస్కృతి సంప్రదాయాల్ని వదిలేసి నీతి నియమాల్ని మర్చిపోయి విదేశీ విష సంస్కృతికి బానిసలైపోవడం ఈ రోజుల్లో అందరికీ కామన్ అయిపోయింది.
మూర్తి, మా స్వేచ్ఛ కడ్డురాకు ప్లీజ్.
ఏంటి ఇది స్వేచ్ఛ? ఇది స్వేచ్ఛ? ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారన్న ఈత జ్ఞానం కూడా లేకుండా నా మందుకు బానిసైపోవడం స్వేచ్ఛ? భర్త ముందే పరాయి మగాడికి దగ్గర అవ్వడం స్వేచ్ఛ?
మహి, ఏంటి మీ ఆయన మరి ఇంత బ్యాక్వర్డ్గా ఆలోచిస్తున్నాడు? నువ్వైనా కొంచెం అప్డేట్ చేయొచ్చు కదా.
మూర్తి స్వేచ్ఛకి వ్యతిరేక అవినాష్, ఎంత చెప్పినా మారడు.
ఓ
మారాల్సింది నేను కాదు మహి, నువ్వు. నువ్వు నీ పాశ్చాత్య భావజాలం. స్వేచ్ఛ అంటే యథేచ్ఛ కాదు, మనసుకు నచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు ఎక్కడ పడితే అక్కడ ఏది పడితే అది చేసేయడానికి. అది ఆడైనా మగ అయినా సరే స్వేచ్ఛలో నిర్ణయాత్మక నియంత్రణ, సంరక్షణతో కూడుకున్న స్వచ్ఛత ఉండాలి. అదే కనుక లేకపోతే మనిషి బ్రతుకు మలినమై మురికి కంపు కొడుతుంది తెలుసా?
అవినాష్ మళ్ళీ స్టార్ట్ చేశాడు మూర్తి, మా ఇంటి తినేస్తాడు ఇంకా.
యా యా, టైం వేస్ట్ అవుతుంది. మనం ఈ రూమ్లోకి వెళ్దాం పదా. Let's move.
ధైర్యమా నీకు? నా కళ్ళ ముందే నా భార్య మీద చేసి రూమ్ లోకి వెళ్దాం పదార్థమా? నిన్ను చంపేస్తాను.
Mahi, what is this? ఇంటికి పిలిచి మీ ఆయనతో కొట్టించి నన్ను అవమానిస్తావా?
Avinash, sorry for the unfortunate incident. What is this Murthy? Minimum common sense లేకుండా బిహేవ్ చేస్తున్నావు. ఇదంతా నా అనుమతితోనే జరుగుతుంది, అండర్స్టాండ్?
మహి, మహి నా మాట, మహి నా మాట విను.
మర్యాదగా అవినాష్కి సారీ చెప్పు, సారీ చెప్పు, వెళ్ళు.
అది కాదు మహి, నువ్వు నా చాలా ఇంకోసారి చెప్పంటావా? Sorry.
Mahi, this is too much.
Avinash, Murthy తరపున నేను నీకు సారీ చెప్తున్నాను. ఏంటిది మూర్తి, నీకేమైనా పిచ్చి పట్టిందా?
పిచ్చి పట్టి ప్రవర్తిస్తున్నది నేను కాదు మహి, నువ్వు. అసలు కొట్టాల్సింది వాడి కాదు నిన్ను. భార్య మీద చేయి చేసుకోవడం సంస్కారం కాదని ఆగిపోయాను. మర్యాదగా వాడిని ఇక్కడి నుంచి వెళ్ళిపోమను, లేకపోతే చంపేస్తాను.
ఓకే అవినాష్, మనం నెక్స్ట్ టైం ప్లాన్ చేసుకుందాం. దయచేసి మీరు వెళ్ళండి ప్లీజ్.
Okay.
మహి, మీ ఆయన్ని అప్డేట్ చేయడంతో పాటు కాస్త కల్చర్ కూడా నేర్పించు. మరి కంట్రీ బిట్లో బిహేవ్ చేస్తున్నాడు.
ఏ
ఏయ్!
అవినాష్ ప్లీజ్.
పోరా.
మూర్తి, అసలేంటి నీ ప్రాబ్లం?
నువ్వే మహి నా ప్రాబ్లం. చూడు, నువ్వు జాబ్ మానేసి ఇంట్లో పిల్లల్ని చూసుకుంటూ ఉండు చాలు.
నీకంటే ఎక్కువ సంపాదిస్తున్నానన్న ఈగోనా?
అరే, ఇక్కడ సమస్య సంపాదన కాదు మహి, సంస్కారం, విచక్షణ, విజ్ఞత అవి దిగజారిపోతానే నీలో.
దిగజారిపోతుంది నేను కాదు మూర్తి, నువ్వు. నీ పురుష అహంకారంతో నా స్వేచ్ఛ ప్రపంచాన్ని కట్టడి చేసి నన్ను కీలు బొమ్మలా మార్చి నీకు నచ్చినట్టుగా ఆడించాలని చూస్తున్నావు. నన్ను నీ బానిసం చేయాలనుకుంటున్నావు.
అరే, బాధ్యతల్ని తెలియచేయడం బానిసత్వం ఎలా అవుతుంది మహి?
బాధ్యతల పేరుతో నా స్వేచ్ఛని కనుమరుగు చేసి నన్ను నీ ఇంటి పని మనిషిగా పరిమితం చేయాలన్నదే కదా నీ పంతం. ఓకే ఓకే, ఇంతవరకు వచ్చింది కాబట్టి ఫైనల్ గా చెప్తున్నాను, నేను ఇలాగే ఉంటాను. నా ఇష్టం వచ్చినట్లు నాకు నచ్చినట్లుగానే ఉంటాను. ఇక నువ్వు నాతో ఉండాల్సిన అవసరం లేదు. ఈ క్షణం నుంచి నీ లైఫ్ నీది, నా లైఫ్ నాది. నా ఇంట్లో నుంచి, నా జీవితంలో నుంచి వెళ్ళిపో. I say get out, Murthy.
మహి, నా మాట.
నీతో పాటు నీ కొడుకును కూడా తీసుకెళ్ళు. వాడు ట్యూషన్లో ఉన్నాడు. ఎంత వాడికి నేను జన్మనిచ్చినా వాడు ఆ మగాడే కదా. ఇవాళ భర్తగా నువ్వు నా స్వేచ్ఛను ప్రశ్నించినట్టే రేపు పెద్దయ్యాక కొడుకుగా వాడు అదే పని చేస్తాడు. స్వేచ్ఛను నేను చూసుకుంటాను.
మహి, నీ వ్యక్తిగత స్వేచ్ఛ కోసం కన్న పేగుని కట్టుకున్న బంధాన్ని కూడా తెంచేయాలనుకుంటున్నావు. ఏ స్వేచ్ఛనైతే నువ్వు గొప్పగా ఫీల్ అవుతున్నావో అదే స్వేచ్ఛ నిప్పులా మారి నిన్ను నీ జీవితాన్ని దహించే రోజు తొందరలోనే ఉంది, గుర్తుంచుకో. మారని నీ కోసం భర్తగా నేను బాధపడటం కంటే నా చేతిలో ఉన్న నా బిడ్డల భవిష్యత్తు కోసం ఓ తండ్రిగా నేను శ్రమిస్తాను, నేను శ్రమిస్తాను. అమ్మా శ్వేత, శ్వేత,
ఆగు మూర్తి, శ్వేతను పిలుస్తున్నావేంటి? అది నిద్రపోతుంది.
ఆనంతో పాటు శ్వేత కూడా నా దగ్గరే ఉంటుంది.
లేదు మూర్తి, శ్వేత నాతో పాటే ఉంటుంది. నీ కొడుకు నువ్వు తీసుకెళ్ళిపో.
శ్వేత నీ దగ్గరే ఉంటే స్వేచ్ఛ పేరుతో నీ జీవితంలాగా దాని జీవితాన్ని కూడా నాశనం చేస్తావు. నేను ఒప్పుకోను.
శ్వేత నీ దగ్గరే ఉంటే దాన్ని కూడా సంస్కృతి, సిద్ధాంతాలు, కట్టుబాట్లు అంటూ కట్టుబానిసలా పెంచుతావు. నా కూతురు నాకంటే స్వేచ్ఛగా పెరగాలి. శ్వేత నీతో పాటు పంపించను మూర్తి.
అది కలుషితమైన స్వేచ్ఛ. అలాంటి స్వేచ్ఛ నా శ్వేతకు అవసరం లేదు. తప్పుకో.
శ్వేత నువ్వు తీసుకెళ్ళడానికి వీల్లేదు మూర్తి.
చూడు, నా ప్రాణం పోయినా సరే శ్వేతని ఇక్కడ వదిలే ప్రసక్తి లేదు. అది తప్పుకో.
శ్వేత నువ్వు తీసుకెళ్ళావో నేను చచ్చిపోతాను మూర్తి.
చావు, చావు, చావు. శ్వేత కోసం నువ్వు చచ్చిపోయినా కూడా నాకు ఇష్టమే, కానీ నా బిడ్డలు మాత్రం నా దగ్గరే పెరుగుతారు. శ్వేత, శ్వేత.
అసలు వాళ్ళు నీ బిడ్డలే కాదు, నీకు పుట్టనే లేదు.
వాళ్ళు నా బిడ్డలు కాదా? వాడు ఆనంద్, ఆనంద్ నా కన్న కొడుకు, శ్వేత నా కన్న కూతురు. అలాంటిది వాళ్ళు అసలు నా బిడ్డలే కాదంటావా? నీ నోటికి ఎంత మాట వస్తే అంత మాట మాట్లాడతావా? వాళ్ళు నా కన్న బిడ్డలు.
అవును, వాళ్ళు నీ బిడ్డలే, నీ వల్లే నాకు పుట్టారు. కానీ శ్వేతను నువ్వు తీసుకెళ్తే మాత్రం నువ్వు మొగతనం లేని మగాడివని, వాళ్ళు పుట్టింది నీ వల్ల కాదు వేరే వాడి వల్ల అని బయట ప్రపంచానికి చాటి చెప్తాను. నా మాట నమ్ముతుందా లేక నీ మాట నమ్ముతుందా ఈ ప్రపంచం? నా కూతురు నా దగ్గర పెరగటానికి వీల్లేదు, నీ దగ్గరే పెరగాలి అని అనటానికి అసలు ఎవడా నువ్వు?
నీలాంటి ఆడదాన్ని పుట్టించిన ఆ భగవంతుడు అనాలే. అయినా నిన్ను కన్న తల్లిదండ్రి నిన్ను ఎలా పెంచారే? ఛీ! ఫు! నా కొడుకుని నేను తీసుకెళ్తాను, కానీ నా కూతురుని నీ దగ్గర వదిలి వెళ్తున్నానని మాత్రం అనుకోకు. తండ్రిగా నేను ఎంత దూరాన ఉన్నా సరే నా దృష్టి, నా ఆలోచన శ్వేత వైపే ఉంటాయి. శ్వేత నీ దగ్గర పెరిగినా సరే నా పెంపకంలో పెరిగినట్టు పెంచకపోతే నేను శ్వేతని కన్న తండ్రినే కాదు. గుర్తుంచుకో, గుర్తుంచుకో, గుర్తుంచుకో.
ఇక నా స్వేచ్ఛ కట్టు తగిలే వాళ్లే లేరు. మూర్తి బానిసత్వం నుంచి శ్వేతని స్వేచ్ఛ ప్రపంచంలోకి తీసుకెళ్తాను. స్వేచ్ఛతో కూడుకున్న నా పెంపకం ఎంత గొప్పగా ఉంటుందో మూర్తికి చూపిస్తాను. శ్వేతని స్వేచ్ఛకు ఒక ఐకాన్లా తయారు చేస్తాను. హలో అవినాష్,
హాయ్ మహి,
నీకు గుడ్ న్యూస్.
ఏంటది?
నా భర్తను వదిలించుకున్నాను. ఇక నా హస్బెండ్తో ఎటువంటి ప్రాబ్లం లేదు.
వావ్, వెరీ గుడ్ డెసిషన్, మంచి నిర్ణయం తీసుకున్నావు.
మనం రేపు కలుద్దాం.
ఇంటికి వచ్చేనా?
నో, ఇంట్లో వద్దు, ఏ రిసార్ట్లోనో గెస్ట్ హౌస్లోనో ప్లాన్ చేద్దాం.
Yeah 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 yeah, you are right, that's good. Now I am very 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 happy.
Me too.
Yes, yeah yeah.
Now I am free bird. <laughs>